సమావేశానికి చేసిన కాంగ్రెస్ కుటుంబానికి పత్రికా మిత్రులకు యొక్క నమస్కారం చేస్తున్నాను ఈరోజు ముఖ్యంగా నిన్న జరిగిన ప్రెస్ మీట్ గురించి మొన్న జరిగిన ప్రెస్ మీట్ గురించి నిన్న వాళ్ళు పెడుతూ చిన్న చిన్న అభాండాలు వాళ్ళు రేజ్ చేశారు ఒకటేమో మేము పెట్టే ప్రెస్ మీట్ గురించి మేము క్లియర్గా చెప్పినాం ఆ రోజున కేవలం ధర్మసాగర్లో జరిగిన గుట్టల గురించి భూముల గురించి సార్ కడియం శ్రీహరి గారు క్లియర్గా చెప్పినారు ఒకవేళ నిరూపిస్తే నేను గులాంగిరి చేస్తా లేకపోతే మీరు గులాంగిరి చేయండి అనే పదాన్ని గట్టిగా వినిపించడానికి మరో ప్రయత్నం చేసిన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మొన్న మొన్న రోజున ఆ విషయం పెడితే వాళ్ళకి ఏదో అయినట్టు వాళ్ళు కేవలం అవకాశవాదాన్ని వినియోగించుకోవడానికి వార్తలు ఉండడానికి మాత్రమే ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపిస్తున్నది దాన్ని ఇచ్చిపెట్టి మీ మాట్లాడిన విధానం గురించి మీ మాట్లాడిన విషయాల గురించి మాట్లాడుతూ వివిధ విధాలుగా మాట్లాడడం జరిగింది నేను చెప్తున్న ఒకటే ముచ్చట వాళ్లకు ఆ భూముల గురించి ఏమైనా సమాచారం ఉంటే దయచేసి అవి ఇవ్వండి ఇస్తే వారు చెప్పినట్టుగా వాళ్ళు చేసే విధంగా వాళ్ళు ప్రవర్ ప్రవర్తిస్తారు ప్రవర్తిస్తారు కానీ ఏ సమాచారం లేకుండా మీరు మాట్లాడడం సమంజసం కాదు అనే విషయాన్ని మీకు ఇంత ముందు చెప్పినాం ఇప్పుడు చెప్తున్నావు ఇకముందు కూడా చెప్తాం దయచేసి మీ దగ్గర సమాచారం ఉంటే ఇవ్వండి వాళ్ళు గులాంగిరి చేస్తా అన్నారు లేకపోతే మీరు గులాంగిరి చేయండి లేదంటే తప్పు అయిందని ఒప్పుకోండి సమాచారం బరాబర్గా ప్రజలకు తెలియజేయండి కేవలం వార్తలలో ఉండాలి మేము లేకపోతే మా యొక్క ఉనికి కోల్పోతాం అనే విధానంతో మాట్లాడితే ఇది పద్ధతిగా అనే కాదు అనే హెచ్చరిక జారీ చేస్తూ మొన్నటి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది దానిలో వారు మాట్లాడిన విషయం ఎందుకు వాళ్ళకు చేపట్టిందంటే ఒక తొంభై మూడు సంవత్సరాల మహిళ మీద వాళ్ళు చేసిన వాక్యాలు ఏవైతే ప్రెస్ ఏది సోషల్ మీడియాలో చేసిన వాక్యాల గురించి ఆ తీరిగా ప్రవర్తి వివరించడం జరిగింది వాస్తవంగా ఆ యొక్క సమాచారాన్ని ప్రజలకు తెలియజేయడానికి మాత్రమే ఆ విధంగా చేస్తే బాగుండదు ఆ ఆ విధంగా మీ కుటుంబంలో చేసిన అంతకన్నా ఎక్కువ రియాక్ట్ మీరు కూడా అవుతారు అనే ఉద్దేశాన్ని రాంబాబు గారు చెప్పారు నా విషయాన్ని పెడదో పట్టిస్తూ వివ వివిధ విధాలుగా మాట్లాడుతూ వివిధ వివిధ మండల శాఖ అధ్యక్షులు మాట్లాడుతూ మరి ఏదో దాన్ని ఏదో మునిగిపోయినట్టు మేము క్లియర్ చెప్తున్నాం అక్కడ జరిగిన విధానం తప్పు మీరు చేసే కార్యక్రమం తప్పు రాజీనామా చేయమని చెప్పడానికి ఆ సుప్రీంకోర్టులో ఉన్నది ఇలా ఈరోజు సుప్రీంకోర్టులో ఉన్నది కడియం సిఆర్ క్లియర్ చెప్పినాడు మాకు కోర్టు అంటే గౌరవం ఉన్నది మేము కోర్టు డిసిజన్ కట్టుబడి ఉంటాం రేపు జరగబోయే ఏ నిర్ణయమైనా మేము కట్టుబడే ఉంటామని క్లియర్ చెప్పినాడు అటుంటప్పుడు ఆ విషయాన్ని కోర్టుకు వదిలేయాలి మీరెవరు జనంలో తిప్పడానికి ప్రతి విషయాన్ని రాజకీయం చేస్తూ ఈ విధంగా మాట్లాడడం తప్పు అలాగే నా విషయంలో కూడా నిన్న రవి గారు మాట్లాడుతూ మారబాక రవి గారు మాట్లాడుతూ ఏదో నేను అమ్ముడు పోయినానని ఎక్కడో పోయినానని ఏదో చెప్పినారు దయచేసి వారు గుర్తుంచుకోవాలి నేను పార్టీలు మారే వ్యక్తిని కాదు నేను ఇప్పటివరకు పార్టీయే మారలే రెండు వేల రెండులో కాంగ్రెస్లకు వస్తే తొమ్మిది సంవత్సరాలు యూత్ కాంగ్రెస్ మండల పాయింట్గా వేసిన ఆ తర్వాత ఒక సంవత్సరం పాటు ఇన్ఛార్జ్గా చేసిన ఆ తర్వాత ఇప్పుడు ఆరు సంవత్సరాల పాటు కాంగ్రెస్ మండల్ పాయింట్గా చేస్తున్నా నేను పార్టీ ఉన్నప్పుడు లేనప్పుడు ఒకే విధంగా మెదిలిన ఫస్ట్ నీ ఎమ్మెల్యే రాజయ్య గారు గెలిచినప్పుడు నేను యూత్ కాంగ్రెస్ మండల్ ప్రెసిడెంట్గా ఉన్నా రాజయ్య గారు ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు యూత్ కాంగ్రెస్ మండల్ ప్రెసిడెంట్ రెండు సభలు నిర్వహించిన రాజ వైఎస్ఆర్ సభలు రెండు సభలు నిర్వహించిన అఫీషియల్గా అదే వైఎస్ఆర్గా చనిపోయినప్పుడు పదవ రోజు కార్యక్రమం అప్పుడు ఇదే మార్కెట్లో నేను ఇలా మార్కెట్ చైర్మన్ మా మార్గా మార్కెట్ చైర్మన్ ఉన్న మార్కెట్లోనే నాలుగు వేల మందికి భోజనం పెట్టినా పదో రోజు పండుగ అప్పుడు పదో రోజు కార్యక్రమం అప్పుడు నన్ను విమర్శించడానికి మేము మనసులో ఒప్పిందో నాకు అర్థమయట్లేదు నీ లెక్క పార్టీ మారి పార్టీ మొన్న ఎలక్షన్ల ముందు రాలే నేను ఇంకోటి చెప్తున్నా నీకు నన్ను అమ్ముడు పోయినా అంటావు నువ్వు నిరూపించాలి ఎవడన్నాడు నిరూపించాలి నా ఏరియాలో రంగరాయగూడెం కోమటిగూడెం సముద్రాల ఇప్పగూడెం అక్కపెలిగూడెం ఏరియాలో ఐదు వందల మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన మెజార్టీ నేను అదే నీ ఊరి సొంత ఊరు నీ సొంత గ్రామం నేను ప్రెస్ మీట్ నేను ఆ రోజు సభకు వచ్చినప్పుడు నీకు నీకు మైక్ చేద్దని చెప్పినా మేడంకి నేను ఒకసారి అవసరం కనుక్కో నీకు మైక్ చేద్దని చెప్పిన మైక్ ఇస్తాను నాకు మైనస్ చేద్దని చెప్పినా కానీ నువ్వు మైక్ గుంజుకున్నావు నువ్వు మాట్లాడినావు నీ సొంత విలేజ్ ఈ కొండలో నాలుగు వందల తొంభై ఓట్ల మైనస్ ఉన్నది అలా నువ్వు మూడు పోయినా నేను ఎమ్ముడు పోయినా ఎవరితో మాట్లాడతావు నాకు అర్థం నువ్వు నువ్వు నాలుగు సార్లు పార్టీ మారినవు నువ్వు విజయరామరావు కాంగ్రెస్కి వచ్చినావు మళ్ళీ పోయినావు టీఆర్ఎస్లకు ఓ జెడ్పీటీసీ కొట్టావు తర్వాత మళ్ళీ పార్టీ మారినావు మొన్న వచ్చినావు రాజేయ్ గారు చెప్తేనో మళ్ళీ ఇంకోరు చెప్తేనే వచ్చినావో నాకు తెలియదు నాకు మమ్మల్ని ఓడించడానికి వచ్చినామో తెలియదు నేను వద్ద చెప్పిన నేను మేడం గారికి నా అవకాశం లేకుండా నా ఎందుకు మీరు అధికార పార్టీ తీసుకుంటున్నామని చెప్పినా అడిగినా నీ వల్లనే ఇలా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది కనుపురంలో నీకున్న వ్యతిరేక వార్తల వల్లనే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది ఇలా కనపూర్లో నేను క్లియర్ చెప్పదలుచుకున్నా నీ ఊళ్ళో ఎంత మైనస్ నువ్వు జడ్పీడ్ మాది జడిపిడిసి కదా నీ ఊర్లో నాలుగు వందల తొంభై ఓట్ల నా ఐదు గ్రామాలు ఉన్నాయి ఒకప్పుడు రెండు వేల తొమ్మిది ముందు కొన్ని జంగా ఉన్న గ్రామాలు రెండు వేల తొమ్మిది తర్వాతలో ఉన్న గ్రామాలు మేము సపరేట్గా చూసుకుంటే ఎప్పుడు కానీ మా ఊళ్ళో సర్పంచ్గా కేవలం ఐదు నెలలు అంటే ఓటకు వచ్చి ఐదు నెలల తర్వాత వచ్చిన ఆ సర్పంచ్ను ఐదు నెలలు సర్పంచ్ పెళ్లి కానీ మహిళను సర్పంచ్ చేసుకున్న ఘనత మాది ఆ రోజున ఎంపీటీసీగా నిలబడే మీ అధికార పార్టీ ఉన్నప్పుడు టీఆర్ఎస్ అధికార పార్టీ బీఆర్ఎస్ అధికార పార్టీ ఉన్నప్పుడు ఎవరు నిలబడి నిలబడలేని సమక్షంలో నీ నిలబడి కేవలం వంద మూడు గ్రామ పంచాయతీ పరిధిలో కేవలం వందతో ఓడిపోయిన చరిత్ర నాది సమస్యలకు అన్ని కష్టాల వచ్చి ఇవాళ నిలబడి ఇవాళ ఈ స్టేజ్ ఉన్న కాబట్టి నాకు కడియం గారు గుర్తించి మళ్ళీ ఇంకోటి గుర్తించి అలా మార్కెట్ చేయడం ఇవ్వడం జరిగింది మీరు అంటున్నారు ఎక్స్పీరియన్స్ పర్సన్ ఎక్స్పీరియన్స్ పర్సన్ ఓసీలో లెవెల్ ఎక్స్పీరియన్స్ పర్సన్ ఇద్దరమే పడ్డాం ఒకటి వెంకటేశ్వర రెడ్డి గారు రెండో శిరీష్ రెడ్డి గారు అది ఓసీ జనరల్ మహిళ ఆయన స్వయం ఒప్పుకున్నాడు నా భార్య ఇవ్వడానికి మా కూడకి ఇవ్వండి నాకు అభ్యంతరం లేదని ఒప్పుకున్నాడు నీకేమైతే నాకు అర్థంగా ఆయన స్వయం ఒప్పుకుంటేనే ఇచ్చిన పదవి అది మాకేమే అది లేదు మా మధ్యలో నువ్వేమో పంచాయతీ పెట్టి చూస్తాను మా మధ్యలో ఏంటి భేదభావాలు లేవు మేము కాంగ్రెస్ పార్టీకి పని చేసినాం ఇంకోటి మళ్ళీ వృత్తాపం చేస్తాడు ఆమె యొక్క వీధిలో నేను నిర్వహిస్తున్నానట్టు ఆమె నా భార్య నీ నా నా యొక్క ఎక్స్పీరియన్స్ ఆమె గెలిచి వచ్చింది ఆమె యొక్క పదవి వివరిస్తున్నది ఆమె పదిలో ఏ రోజు జోక్యం చేసుకోలేక చూడండి ఒక పదిగా వీళ్ళు సమస్యలు చెప్తున్నాను నేను ఏ రోజునన్నా ఎక్కడన్నా నేను ఆమె యొక్క విధులను ఆటంకం కల్పించినట్టు ఆమె విధులను నేను జోక్యం చేసుకున్నట్టు ఏ రోజు ఉందా మీకేటువంటి ఆధారం ఉందా నేను ముందే జాగ్రత్త పడుతున్నాను ఎందుకు అంటే ప్రోటోకాల్ సమస్యలో విధి ప్రోటోకాల్ సమస్యలో ఎటువంటి భేదభావం రావద్దు ఎక్కడ పంచాయతీ రావద్దు అనే ఉద్దేశంతో ముందే జాగ్రత్త పడుతుంది దూరం ఉంటున్నాను దయచేసి అర్థం చేసుకుని అర్థం లేని విధానాలతోని అర్థం లేని అర్థం లేని ఆరోపణలు చేస్తే ఇక ముందు మంచిగుండదు మేము అడిగిన ఒకటే ముచ్చట రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రజలకు ఒక్కటే ఏదైతే కడియం శ్రీయరిగాడు రాజీనామా చేయాలనే కేవలం ఒక్కటే భావంతో మీరు వితండ వాదన చేస్తూ ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా ఇదే వాదన తీసుకొస్తూ ఎట్లయితేంది చేయాలనే ఆరోపణ చేస్తుంది తప్పితే మీలో ఎటువంటి మంచి చేయాలనే భావన కానీ ప్రజలకు మంచి చేయాలనే భావన కానీ మాత్రం లేదు నేను నిన్న నిన్న ప్రశ్నించిన దానికి వారు అంటారు ఆయన జనరల్ సెక్రటరీ కాబట్టి ఇక్కడ తిరుగుతుందా అంటారు జనరల్ సెక్రటరీకి స్టేషన్ గారు ఒకటే దొరికిందా అండి ఇంకా వేరే మండలాలు లేవా వేరే గ్రా వేరే కాన్స్టెన్సీలు లేవా ఏ ఒక కాన్స్టెన్సీ జనరల్ సెక్రటరీగా దిగినట్టు ఒక్క ఒక్క గ్రామం చూపెట్టండి జనరల్ సెక్రటరీగా ఒక గ్రామం చూపెట్టండి ఒక విలేజ్ చూపెట్టండి ఒక కాన్సెన్స్ చూపెట్టండి కేవలం స్టేషన్ కూడా దొరికిందా అంటే వారి యొక్క వారి యొక్క విధానం ఏంది కేవలం ఇక్కడ దురుద్దేశంతో చేయాలనే ఒక ఉద్దేశం తప్పితే వేరే ఆలోచనే లేదు వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఈ బీఆర్ఎస్ సంబంధించిన వ్యక్తులకు ఈ యొక్క ఈ యొక్క విధానం తప్పితే వేరే ఏ విధానంతో పనిచేయట్లేదు కేవలం ఇక్కడ రాజకీయ రగడ చేయాలి రాజకీయ విధానంతో జడ ఒక గొడవ జరిపించాలి అనే విధానం తప్పితే వేరే యొక్క ఆలోచన తప్పలేదు దయచేసి ఇప్పటికైనా చెప్తున్నాను నేను ఇటువంటి చిల్లర వేషాలు ఇటువంటి చిల్లర కథలు ఒకసారి మనిషి మీద నా క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం మీద మాట్లాడితే ఇంకోసారి మంచి ఉండదు నేను ఆయనకు చెప్తున్నా అతనితో ఉన్న సభ్యులకు చెప్తున్నా నీ లెక్క పార్టీ మారొచ్చిన కాదు పార్టీలు మారినోని కాదు నేను రెండు వేల రెండు నుంచి ఇప్పటి వరకు ఒకటే పార్టీలో ఉన్నా పార్టీ కోసం కొట్లాడుతున్నా పార్టీ కోసం బతుకుతున్నా కాబట్టే నాకు ఇలా నా గుర్తింపు వచ్చి నాకు ఇవాళ మార్కెట్ పది వచ్చింది తప్పితే ఎవరో దయాదాక్షిణ మీద ఎవరో భిక్ష వేస్తానో రాలే ఎవరో ఫైర్ చేస్తానో రాలే నేను క్లియర్గా చెప్పదలుచుకున్నా అయ్యాలకు అటువంటి వ్యక్తులకు నేను కష్టపడ్డా నేను పార్టీ కోసం ఎవ్వరూ లేని స్టేజ్లో కష్టపడ్డా చేసినా కాబట్టే ఈ మార్కెట్ పదవి అనుభవిస్తున్నా దీంట్లో ఎవరి ప్రోద్బలం కానీ నాకు గమనించి ఇచ్చిన కడియం శ్రీ గారికి రుణపడి ఉంటా ప్రతి ప్రతిరోజు కూడా ఎందుకంటే నన్ను గమనించిండు నా కష్టాన్ని గుర్తించిండు వారు నాకు పదవి ఇచ్చరు వారికి డొబడు ఉంటా కానీ ఎవరికి కూడా ఇటువంటి చిల్లర వేషాలు వేసి ఇంకా చిల్లర మాటలు మాట్లాడితే ఉపేక్షించేది లేదు తప్పకుండా వారికి తగిన జవాబు ఇస్తా అని చెప్తే మాట్లాడుతున్నాను